బూతులు అనలేదే,
నేను సిఐని అడిగానండి, అడగలేదంటే బూతులు నేను మాట్లాడలేదు.
బూతులు మాట్లాడలేదు.
ఆయనకి ఇంతకుముందు కూడా ఒకసారి రికార్డ్ చేసింది, అది ఎస్ఐ ఉన్నప్పుడు కూడా ఆయనకు రికార్డ్ చేసి అలవాటు. ఇంకొకటి మీరు ప్రెస్ వాళ్ళని అడుగుతా ఒకటి చెప్పండి, మీరు ఇప్పుడు ఎన్నో సంఘటనలు జరుగుతుంటాయి, పోలీసు వాళ్ళు గొడవలు అవుతుంటాయి, ధర్నాలు అవుతుంటాయి, ఉద్యమకారులు తెలంగాణలో ఎన్నో జరిగినాయి. ఇది కాదు చిన్నది, కానీ జరిగినప్పుడు రికార్డు సిస్టమ్ చేసింది కూడా మరి అదే తప్పే కదా అతను కూడా.
మీరు చెప్పారు కదా, రికార్డ్ చేయమని చెప్పారు కదా,
మీరు చేయమన్నారు కదా సార్.
ఏది
ఫోన్లో వినిపిస్తుంది కదా.
ఓకే.
నేను రికార్డ్ చేయమంటే చేస్తే నువ్వు వైరల్ చేస్తావా నువ్వు?
అంటే మీరు ఆఫర్ ఇచ్చిరని చేసినట్టు సార్.
అంటే సార్ ఇప్పుడు కేసు పెట్టారు కదా పోలీసులు, మీపై 3 సెక్షన్లు పెట్టారు కదా, మీరు పోలీసులకు లొంగిపోతారా లేదంటే డైరెక్ట్ కోర్టులో తెలుసుకుంటారా?
అలా నోటీస్ ఇవ్వమనండి. నోటీస్ ఇచ్చాక నేను ఆల్రెడీ బెయిల్ తీసుకు రెడీ ఉన్నా. నేను చెప్తున్నా కదా, కోర్టులో మేము చట్టపరంగా కోర్టులో ఏ విధంగా ఉంటుందో దాన్ని నేను
ఎందుకు ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి పదే పదే ఈ మధ్యన మేడము తాండూరు పోయినప్పుడు కానీ శిలాఫలకాలు పగలగొట్టేయటం ఇలాంటి ఇష్యూస్ ఎందుకు రోహిత్ రెడ్డి చేపిస్తున్నాడు?
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్కి వచ్చినారు, టీఆర్ఎస్ ఒరిజినల్ ఎవరైతున్నారో వాళ్ళ కక్ష కట్టి సర్పంచుల మీద కేసులు పెట్టడము, సర్పంచులను నిన్న బషీరాబాద్ సర్పంచ్ తీపిచ్చేశారు. ఒక పద్ధతి ప్రకారంగా నడుస్తుంది ఇది. ఇది వాళ్ళ పోలీసులకు తెలుసు, అందరికి తెలుసు. ఇక పార్టీ పరంగా నేను ఒక టీఆర్ఎస్ పార్టీకి నేను చాలా స్ట్రాంగ్ ఉన్నటువంటి వ్యక్తి, ఒక పార్టీలో ఉండి మాట్లాడితే బాగుండదని చెప్పి మేము ఎంత చేసినా కూడా మేము కలుపుకొని పోతున్నాం అక్కడ.
సార్ మీపై ఇంకొక ఆరోపణ కూడా చేస్తున్నారు. మీరు 2021లో పంచాయతీకి ఫాగింగ్ మిషన్లు పంచేటప్పుడు అడిషనల్ కలెక్టర్ చంద్రయాన్ కూడా తిట్టారు, దబాయించారని చెప్పేసి కూడా మేము ఆరోపణ.
నేను చంద్రయ్య గారు అంటే చాలా గౌరవం అండి. ఇదంతా ఇది అక్కడ లోకల్గా పడలేక ఇవన్నీ లేపుతున్నారు, అది కాదు. చంద్రయ్య గారు అంటే అభిమానము. చంద్రయ్య గారిని అడిగిన వాళ్ళు ఏమంటున్నారు, అక్కడ మున్సిపల్ మీటింగ్ ఎందుకు పెట్టిరు, రూరల్ పెట్టాలని చెప్పి అడిగినప్పుడు చంద్రయ్య గారు మీరు రూరల్ పెట్టక మున్సిపల్ ఎందుకు పెట్టినా అడగద్దాయిగా, ప్రజల గురించి ఏం మాట్లాడొద్దాయిగా, అంటే నోరు మూసుకొని కూర్చోవాలగా ప్రజల మధ్యలో.
అంటే ఈ సంఘటన మీద కేటీఆర్ మీ మీద ఆగ్రహం ఏంటంటే కేటీఆర్.
మేము అసలు కేటీఆరే మాట్లాడలేదు. కేటీఆర్ గారు ఇది అనుకోని సంఘటన జరిగింది, దాని గురించి వాళ్ళు ఏం మాట్లాడతారండి. ఇది
సార్, ఆయన సిఐ గారి మీద
కోర్టు ప్రకారం నిర్ణయానికి మేము అది చేస్తామండి. కోర్టు ప్రకారం కోర్టులో చేర్చుకుంటాం దీన్ని.
ఓకే
ఆయన తప్పుడు ఆడియో సృష్టించాడు అనేది మీ నమ్మకమా సార్, మీ విశ్వాసం? అంటే మీరు మాట్లాడాలి అంటున్నారు ఆ సిఐ
అవును, కేసు అతని తప్పే అది.
ఇప్పుడు ఆడియో మీది కాదంటున్నారు కదా, ఇప్పుడు ఆయన విడుదల చేసిన వీడియో ఏ వీడియో?
నేను కాదు, నేను తెలుసుకుంటా, నేను కోర్టులో తెలుసుకుంటా.
మ్యానిపులేటెడ్ వీడియో అనుకుంటున్నారా?
ఇక చూడండి, గతంలో కూడా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గారు కూడా ఇట్లాంటివి జరిగినాయి.
ఏంది అది?
అంతమంది కానీ పెద్దది కాదు కదా ఇది. అక్కడ కోర్టులో తెలుసుకుంటాం, అంతా కోర్టులు ఉన్నాయి, న్యాయపరంగా తెలుసుకుంటాము.
ఓకే.
అంతా ఒక పద్ధతి ప్రకారం కొంతమంది చేయిస్తున్నారు. అక్కడ అనుకోకుండా సంఘటన జరిగింది ఇది.
ఏంది గొడవ సార్ మీకు మీ ఎమ్మెల్యే గొడవ ఏంది?
ఎందుకండి మీరు వండాడికి తెలుస్తుంది ఎవరు చేస్తున్నారు అంతా చెప్తారు కదా, ఓ గ్రామాల ప్రజలు చెప్తారు కదా, ఇసుక దంద ఎవరు చేస్తున్నారు, ఎవరు కొడుతున్నారు, రాత్రిపూట ఏం జరుగుతున్నది, కర్ణాటక ఇసుక ఎవరు కొడుతున్నారు, అక్కడ ప్రజలను అడగండి పోయి చెప్తారు.
మీరు ఫోన్లో మాట్లాడింది కదా.
నేను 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 చెప్తే బాగుండదు అది. అక్కడ ప్రజలను అడిగితే అన్నీ చెప్తారండి.
మరి ఇన్ని కంప్లైంట్లు ఉన్నాయి, మీ పార్టీ హైకమాండ్కి ఏమైనా కంప్లైంట్ చేసిందా ఇప్పుడు ఎమ్మెల్యే మీద?
పార్టీ చూసుకుంటుంది అది. పార్టీకి చెప్పాము, పార్టీ చూసుకుంటుంది, చూస్తారు, పార్టీ చూస్తారు.
అంటే ఇన్ని అరాచకాలు చేస్తుంటే
టైం కూడా కావాలి కదా, టైం దానికి కూడా టైం కావాలి.
సార్, ఈ మీరు చెప్పిన
మీరు అక్కడ రండి, ఎంత అరాచకం ఉంది, ప్రజలకు ఎంత అరాచకం చేస్తున్నారు అక్కడ.
మీరు ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు సార్ మరి అరాచకం చేస్తారు?
మీరు అడ్డుకోనికనే కదా ఇప్పుడు, అడ్డుకోనికి అడగనికపోతేనే ఇవన్నీ వస్తున్నాయి కదా.
ఏం అరాచకాలు చేస్తుంది సార్ ఎమ్మెల్యే అక్కడ?
అన్ని కేసులు పెడతారండి, మొత్తం కేసులు పెట్టించుడు, నెమ్మది తిరగకపోతే మిమ్మల్ని అంచు చేస్తాను, ఇలాంటివి చేస్తారండి. మీరు అక్కడ పోండి, తెలుసుకోండి, అక్కడ సర్పంచ్ అడగని చెప్తారు.
ప్రెస్ నోట్ వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్తారు సార్?
అరే వాళ్ళు పోలీసు వాళ్ళు అంటే గౌరవం అండి, చాలా గౌరవము, వాళ్ళని గౌరవిస్తా నేను. అది కాదు.